లోతైన అవగాహనను పొందడానికి మాట్లాడడం కంటే వినడంపై ఎక్కువ దృష్టి పెట్టండి. ఈ రోజు ముఖ్యమైన ఎవరైనా విలువైన అంతర్దృష్టులను పంచుకోవాలని అనుకోవచ్చు, కానీ నిశ్శబ్దంగా మరియు స్వీకరించే స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే వాటిని పొందగలుగుతారు. పనిలో ప్రతిస్పందించడానికి ముందు విరామం తీసుకోండి. ప్రశాంత ఆలోచన క్షణాలలో జ్ఞానం వెలుపలికి వస్తుంది. వ్యక్తిగత సంబంధాలలో వాదనలను తప్పించి కేవలం తెరిచిన హృదయంతో వినండి. మీ శాంతియుత స్వభావం మాటల కంటే మరింత ప్రభావవంతంగా నయం చేయగలదు. శ్రద్ధగా వినే అభ్యాసం చేసినప్పుడు మానసిక మరియు శారీరక ఆరోగ్యం సమతుల్యంలో ఉంటుంది. గ్రహ సలహా: నిశ్శబ్ద పరిశీలన లోతైన సత్యాలను వెల్లడిస్తుంది. అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు మృదువైన నీలం. రోజువారీ రాశిఫలాలు మరియు జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.